నంద్యాలలో భవానీ మాలధారులకు అవమానం జరిగింది. భవానీ మాల ధరించిన విద్యార్థులకు స్కూల్లోకి అనుమతి లేదంటూ యాజమాన్యం అడ్డుకుంది. నంద్యాల ఎస్బీఐ కాలనీలోని వివేకానంద స్కూల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. వారం రోజులుగా తమ ఇద్దరి పిల్లలను స్కూల్లోకి అనుమతించడం లేదంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో విషయం తెలుసుకున్న హిందూ సంఘాలు స్కూల్ వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టాయి. హిందూ సంఘాల ఆందోళనతో ఎట్టకేలకు దిగొచ్చిన స్కూల్ యాజమాన్యం విద్యార్థులకు అనుమతి ఇచ్చింది.
భవానీ మాతా.
ఓ స్వామి,
పొరపాటైంది చెప్పలేదు సార్. పొరపాటైంది కాదు, వాళ్ళని తిరిగి స్కూలే కాదు,
స్కూల్లో పిలిపించి చేస్తాను, పొరపాటైంది.
ఎవరు
నువ్వు ఎవరు అన్నాడు కదా,
ఆయన
మనుషులే.
పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది. దయచేసి అర్థం చేసుకోండి.
ఏ సార్,
పిల్లలకు ఎటువంటి ఇబ్బంది కలగదు, దయచేసి పంపించమని.
మీరు ఎందుకు రానివ్వలేదు సార్ స్కూల్కి?
మాల వేసుకున్న పిల్లలు కూడా చదువుతున్నారు,
చెప్పండి, ఆ మాట చెప్పండి.
అది కాదు స్వామి, మేము అడుగుతున్నది.
మా చెప్పు సార్, పొరపాటు అయింది చెప్పలేదు సార్. పొరపాటైంది కాదు, వాళ్ళని తిరిగి స్కూలే కాదు,
స్కూల్లో పిలిపించి చేస్తాను, పొరపాటైంది.
ఎవరు
నువ్వు ఎవరు అన్నాడు కదా,
ఆయన సరే, పిల్లలు రానియకపోతే బాగుండదు. వాళ్ళ మీద కఠినమైన చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం.
తీవ్ర పరిణామాలు తీసుకుంటాం.
మనోభావాలు దెబ్బతీసే వాళ్ళకి ఖబర్దార్. ఈ విధంగా చెప్తున్నాం మేము.
తీసుకున్నారు కదా బాబు.
ఏ స్కూల్ యాజమాన్యం కూడా ఇలా ప్రవర్తించకూడదు దయచేసి.
మన సంస్కృతిని మనమే కాపాడాలి. ఆ పిల్లలకి నేర్పించండి ఇప్పటి నుంచి. స్కూల్లో ఏ విధంగా ఉండాలి, మన సంస్కృతి ఏంది, మన ధర్మం ఏంది, మన సనాతన ధర్మం అంటే ఏంది, ఇవన్నీ నేర్పిస్తేనే మనం మన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు రేపు పొద్దున మన ధర్మాన్ని, మన సంరక్షణను కాపాడుతారు కదా స్వామి. ఇలా రానియకుండా చదవనీయకుండా నువ్వు మాలేసుకున్నావు, నువ్వు రాకూడదు, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, టీచర్లకు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటూ పోతే ఎవరు వేసుకోకపోతే మన సంస్కృతి మన సాంప్రదాయాలు ఎవరు తెలుసుకుంటారు స్వామి? పిల్లప్పుడు నేర్పిస్తేనే పెద్ద మొక్కై వంగంది మానే వంగుడు అని అన్నారు. అటువంటి ధర్మము, సంస్కృతి, సనాతన ధర్మాన్ని మన పిల్లలకు మన
ఈ నెల 2వ తేదీ మాలేసుకున్నారు. మాలేసుకున్నాక మరుసటి రోజు మా భవానీ ఇడ్సనికి వస్తే గిన అబ్జెక్షన్ చేసి పంపించినారు. అయినా కూడా మేము ఆ రోజు సాయంత్రం వరకు స్కూల్లో కూర్చోబెట్టాము. సాయంత్రం నేను వచ్చినప్పుడు పిలిచినారు. పిలిచి మాల బట్టలు తీసేసి టవాలేసి వేరే సివిల్ డ్రెస్ లో పంపించడమా లేకుంటే టవాలేసి పంపించడమా చేయమన్నారు. లేదు భవానీ మాతో కాదు అట్లా అని చెప్పేసి అంటే, ఇవన్నీ ఊరికే పైన కనిపించే వేషాలు, విద్యని మాత్రమే నమ్మండి, ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు, పదే పదే మీరు దేవుళ్ళని మార్చాల్సిన అవసరం లేదంటే భవానీ అలాంటి మాటలన్నీ మాట్లాడొద్దు, మీరు మీ నమ్మకం మీకు, మా నమ్మకం మాకు అని చెప్పి నేను వెళ్ళిపోయినాను.
కానీ ఎటువంటి ఇబ్బంది కలగదు సార్. దయచేసి ఒక్కటి స్వీకరించండి. పాఠశాలలు అన్నాక అందరూ ఒకటే సార్. ఇక్కడికి వచ్చేదే ఆ ఏకత్వాన్ని సాధించడానికి పాఠశాలకు వస్తాం, లేకపోతే బయట ఏదైనా చేసుకోవచ్చు మనం. అది ఒక్కటి గ్రహించండి దయచేసి. పాఠశాల గౌరవాన్ని కాపాడండి. ఎవరైనా ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ఎవరైనా ఇక్కడి నుంచే పుడతారు, ఇక్కడి నుంచే వస్తారు. పాఠశాల లేదు సార్, అవన్నీ మిస్కమ్యూనికేషన్.
మీరు పిల్లలను ఎందుకు వెనక్కి పంపించారు సార్? ఇది
మిస్కమ్యూనికేషన్ అనేది మిస్కమ్యూనికేషన్ పర్ఫెక్ట్గా చెప్తాను. దయచేసి అర్థం చేసుకోండి.
అంటే పంపించలేదు సార్ మీరు అసలు బయటికి?
సార్ మీరే చెప్తారా సార్?
సార్, దైవానుగ్రహంలో ఉండే వాళ్ళను మీరు అబ్జెక్షన్ చేయొద్దు ఎటువంటి పరిస్థితుల్లో.
సార్ సార్ మీరే మా ముందర చెప్తారు కదా, యూనిఫామ్ ఇప్పి రావాల్సిందే ఇప్పుడు దాకా చెప్తారు, మళ్ళీ అంతకంటే
చేయలేదు సార్, చేయలేదు.
వీళ్ళే కాదు సార్, ఎవరైనా సరే.
ఇంకా బడిలో కూడా ఉన్నారు పిల్లలు,
బయట ఒక మాట చెప్పారు కదా మీరు.
పిల్లలు ఉన్నారు సార్. ఇంకా.
మీరు బయట ఏమన్నారు?
యూనిఫామ్
మాలలు వేసుకొని స్కూల్కి రాకూడదా?
స్కూల్కి రావాలన్నాడు.
తల్లి సమక్షంలో.